నుంచి ఇరవై నాలుగు వేల కోట్లు ఆ, ప్రభుత్వం మంజూరు చేయడం జరిగింది. అందులో భాగంగా మనకు ప్రతి ఒక్కరికి గృహం కల్పించాల్సింది గృహం కల్పించాలని చెప్పేసి చెప్పడం జరిగింది. అలాగే విద్య, వైద్యం, ఆ, మంచినీరు, రోడ్డు సౌకర్యం ఇవన్నీ మొదలైనవన్నీ మనకి ప్రతి గ్రామంలో ఆ, మొత్తం అన్ని జరపాలని చెప్పేసి ఈ కార్యక్రమం చెప్పడం జరిగింది సార్. అయితే మనకి ఈ స్కీమ్లు అనేవి ప్రతి ఒక్క గా- పౌరుడికి అందాలంటే ఖచ్చితంగా ఆధార్ కార్డు మ్యాండేటరీ సార్. అయితే వాళ్ళకి ఆధార్ కార్డు ఉంటేనే ఈ స్కీమ్కి ఎలిజిబుల్. అలాగే వాళ్ళకి bank account mandatory. Next caste సర్టిఫికెట్లు, ఇన్కమ్ సర్టిఫికెట్లు ఇవన్నిటికి ఏవైనా ఆధార్ కార్డు మ్యాండేటరీ. కాబట్టి దయచేసి మీరు అందరూ ఎవరికైతే ఆధార్ కార్డు అందరికీ ఉన్నట్టేనా?
ఉన్నాయి.
లేని పక్షాన మనకి ఆ చౌడపల్లి టూలో ఆధార్ సెంటర్ ఉంది, చక్కగా వచ్చి చేయించుకుని వెళ్ళండి. ఎందుకంటే ఆధార్ కార్డు లేకపోతే మీరు భారతదేశంలో మీరు లేనట్టే లెక్క. కాబట్టి ఆధార్ కార్డు చేయించుకోండి.
ఆ!
బ్యాంక్ అకౌంట్ ఎందుకంటే బ్యాంక్ అకౌంట్లో మీకు డబ్బులు కానీ ఏమైనా వేయడం బ్యాంక్ అకౌంట్ అని అవుతుంది. ఇప్పుడు చేతికి ఏమి ఇవ్వట్లేదు, డైరెక్ట్ బ్యాంక్ అకౌంట్ అవుతుంది.
ఆ!
అలాగే మనకి ఇప్పుడు జిల్లా అప్డేట్ కూడా అవుతుంది. ఎందుకంటే మన జిల్లా అల్లూరి సీతారాం జిల్లా అయిపోయింది.
ఆ!
అందులో భాగంగా మీరు కూడా జిల్లా అప్డేట్ కూడా చేయించుకోవాలి. డాక్యుమెంట్ అప్డేట్ డాక్యుమెంట్ అప్డేట్ అంటే మనకు రెండు వేల పదమూడు నుండి పదిహేను వరకు ఆధార్ కార్డు చేయడం జరిగింది. అప్పట్లో ఏంటంటే మనకి వితౌట్ డాక్యుమెంట్ అంటే ఏ ప్రూఫ్ లేకుండా ఆధార్ కార్డు చేశారు. అయితే ఇప్పుడు మనకి ఏంటంటే పది సంవత్సరాలు దాటింది, వీళ్ళు ఇంకా ఉన్నారా లేదా అని గవర్నమెంట్ సర్టిఫై చేయడం కోసం మీ దగ్గర నుండి ఒక బ్యాంక్ అకౌంట్ లేకపోతే ఓటర్ కార్డు ఇది బేస్ చేసుకొని మీ డాక్యుమెంట్ సబ్మిట్ చేస్తాం.
ట్వంటీ
అప్పుడు మీరు బ- ఉన్నట్టుగా గవర్నమెంట్ దృష్టిలోకి వెళ్తుంది. కాబట్టి మీరు అది కూడా చేయించుకోవాలన్నమాట.
అప్పుడు ఆహ్, అది ఇప్పుడు ఆధార్ కార్డ్ చెల్లదండి అయితే?
ఆ, చెల్లుతుంది, మీరు వచ్చి అప్డేట్ చేయించుకోవాలన్నమాట.
ఆ!
అప్డేట్ అంటే మీరు కొత్తగా
ఆ!
పది సంవత్సరాలు అయిపోతుంది.
మళ్ళీ
ఇప్పుడు జనరల్గా లైసెన్స్ మనకి ఇంత టైం ఉంటుంది సార్.
ఆ!
సేమ్ అలాగే ఆధార్ కార్డు టెన్ ఇయర్స్ మాట.
ఆ!
ఈ టెన్ ఇయర్స్ లోపు అప్డేట్ చేసి ఆ?
దానికి కూడా ఒక వేలు ఉంటుంది కదా, అంతే.
ఆ!
ఆ, పది సంవత్సరాలు వ్యాలిడిటీ.
ఆ!
మీరు మళ్ళీ వచ్చే పది సంవత్సరాలు మళ్ళీ చేయించుకోవాలి అలాగే ప్రతి ఒక్కడు వచ్చి చేయించుకోవాలి పది సంవత్సరాలు అప్డేట్.
టచ్ చేయమని ఎవరన్నా వచ్చి చెప్పాను సార్.
అలాగే జిల్లా అప్డేట్ కూడా చేయించుకోవాలి.
ఆ!
కాబట్టి మీరు అందరూ సచివాలయానికి వస్తే ఏదో ఒక రోజు మీరు చెప్తే అది చేయిస్తాం. అలాగే ఇప్పుడు ఇవన్నీ ఏంటంటే ఇప్పుడు ఈ మనకి విద్య, వైద్యం, మంచినీరు
హ్మ్.
గారు చెప్పండి సార్.
అందరికి ఇల్లులు ఉన్నాయి ఇక్కడ మనకి అందరికి.
హ్మ్. కొంతమందికున్నాయి. కొంతమందికి లేవు.
నా లేని వాళ్ళు ఏంటంటే మీరు ఒక లెటర్ రాసుకొని
ఎందుకంటే జన్మన్ ప్రధానమంత్రి జన్మన్ అనే ప్రోగ్రామ్ ఉంది సార్ ఇక్కడ.
మీ లే లేక- లేని పక్షాన్ని మీరు ఏం చేస్తారంటే ఎవరికైతే ఇల్లు లేవో వాళ్ళకు లెటర్ రాసుకొని వస్తే మేము ఇక్కడ రాసుకొని మీకు ఆ, పై లెవెల్కి తీసుకెళ్ళి మీకు ఏదో ఇప్పించడం చేయడం జరుగుతుంది అన్నమాట.
ఫోటో పంపించమంటారా? పెడతాను.
హ్మ్.
తర్వాత వాటర్ ఫెసిలిటీ ఉందా?
వాటర్ కూడా లేదండి.
వాటర్ కూడా లేదు.
వాటర్ కూడా లేదు.
అది కూడా లేదు ప్రాబ్లమ్.
ఇది ఒక ప్రాబ్లం ఉంది కాబట్టి ఇది కూడా ఒక లెటర్ రాయండి. ఏఎన్ఎంస్ వీళ్ళందరూ వస్తున్నారు కదా, ఆ?
ఆ!
ఆశా వర్కర్లు
ఆ! మేడం వస్తున్నారు.
వస్తున్నానండి.
ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నట్టయితే మీరు లెటర్ పూర్వకంగా ఇస్తే మేము సబ్మిట్ చేయడం అవుతుంది. ఆ? సరే.
అన్ని ప్రాబ్లమే సార్ ఇక్కడ.
ఉమ్, అదే మీరు ఏవైతే ఉన్నాయో ఒక లిస్ట్ అవుట్ చేసుకుంటే మనం ఏంటన్నది చేయడానికి అవుతుంది.
ఆ! ఆ!
మనం ఒక దరఖాస్తులో.
ఉమ్.
దరఖాస్తు అదే దరఖాస్తు రాసుకోమండి.
ఉమ్, దరఖాస్తు రూపంలో ఇస్తే మేము మా ఎంపీడీ ఆఫీస్లో సబ్మిట్ చేయడం అవుతుంది అన్నమాట.
ఆ!
అలాగా కరెంటు ఉంది కదా, ఉమ్, కరెంట్ కూడా ఉంది.
కరెంట్ ఉంది. ఉంది కరెంటు. ఇప్పుడు మొత్తానికి మాకి వాటరే చాలా ప్రాబ్లమ్ సార్.
వాటర్ ప్రాబ్లం కాబట్టి ఒక లెటర్ రాయండి మాకు సో అండ్ సో ఈ ప్రాబ్లం వాటర్ ప్రాబ్లం.
ఆ! వాటరే ప్రాబ్లమ్. ఇప్పుడు వాటర్ కూడా సారు ఇప్పుడు సీసీ రోడ్లు ఒకటి.
ఉమ్.